ఇవి అండి టమాటాలు హార్వెస్ట్. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఇదైతే చూడండి పొనగంటాకండి, చూస్తున్నారా? చాలా పెద్ద పెద్ద ఆకులతో వచ్చింది. మార్కెట్లో మనం తీసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంది కదా. అంటే ఇంకా నేను కూడా ఇవి మార్కెట్లో తెచ్చినాయండి. ఆకు తీసేసుకొని ఉట్టి కొమ్మలే ఇట్లా మట్టిలో వేస్తే ఇవి వచ్చినాయి. చూస్తున్నారా? ఉట్టి కొమ్మలతోని కూడా మనం ఇలా పొనగంటాకు పెంచుకోవచ్చండి. కానీ ఇంకా ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. పొనగంటాకు వచ్చేసి చూస్తున్నారా, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి ఇంత పెద్ద పెద్ద ఆకులతో ఉందండి పొనిగంటాకు. హెల్త్ పరంగా అయితే చాలా మంచిదండి. పప్పులో వేసుకోవచ్చు, ఆకు ఫ్రై చేసుకోవచ్చు, మిర్చి వేసుకొని మళ్ళీ ఇంకా టమాటా పొనిగంటాకు కూడా చేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు నేనైతే ఇది హార్వెస్ట్ చేద్దామని ఇంకా తెంపుతున్నానండి. ఇది పొనగంటాకు వచ్చేసి ఇంకా సరిపోయింది కదా, ఇంకా ఏం లేదు, ఇంకా తీసేస్తామని. అయిన వరకైనా కూడా కొంచెం చాలండి. మళ్ళీ మనం ఈ కాడలు ఉన్నాయి కదా, ఈ కాడలు మళ్ళీ మనం ఆకంతా ఇలా రిల్లుకున్నాక మళ్ళీ ఇవి కూడా మట్టిలో ఇట్లా పడేస్తే మనకి మొలకలు అనేటివి ఇలా వచ్చి వేర్లు వచ్చి మళ్ళీ ఇలా ఆకైతే పెరుగుతుందండి. ఇంకా ఎవరికైనా ఇంట్లో లేకుంటేనైతే ఫ్రెండ్స్ ఇంకా ఇదేం పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. మార్కెట్కు వెళితే మంచిగా మన కాడ పొనిగంటాకు అనేది దొరుకుతూనే ఉంటుంది. ఇంకా అక్కడ తెచ్చుకొనైనా కూడా మనం ఇలా వండుకొని ఆకులు తీసేసినవి కొమ్మలన్నీ ఇంకా ఇలా పడేసుకోవచ్చు. ఉట్టిగా నాటడం అనేది కూడా ఏం లేదండి. ఎందుకంటే ఇలా నాటుడు అది ఇది అనేది ఏమి ఉండదు. మనం ఆకులు తీసేసి కొమ్మలు అనేటివి ఇట్లా మట్టిలో పడేసినా కూడా అవే అంటుకపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి నేనైతే హార్వెస్ట్ చేస్తున్నాను. మళ్ళీ ఇది ఎలా వేస్తానో మళ్ళీ కూడా మీకు నేనైతే వీడియో చేస్తానండి. మళ్ళీ ఇదివరకు కూడా ఒకసారి అయితే చేశాను. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఆకులు గిన.
చూస్తున్నారు కదండి, ఎంత ఎంత పెద్ద పెద్ద ఆకులు. ఇంకా ఇది పప్పులో వేసుకున్నా కూడా మనకు సరిపోతుంది, ఎలానైనా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇది పప్పులోనైనా వేద్దామని తీస్తున్నానండి. చూసారా, మనం మార్కెట్లో తెచ్చుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద ఆకులతో ఉంది కదా. పప్పులో వేసుకోవచ్చండి, ఏం లేదు కానీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇంత ఆకైతే తీసేసాను, హార్వెస్ట్ అయితే చేశాను, తెంపేసాను. చూస్తున్నారా? ఇంకా కొన్ని ఇక్కడైతే టమాటాలు కూడా ఉన్నాయి, తీసేసుకుందాము. చూస్తున్నారు కదండి, కోతలు వచ్చి అయితే అన్నీ తింటున్నాయి. ఇంకెందుకులే, ఇంక తీసేస్తే అయిపోతుంది. ఓకే, మనకైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇవి కూడా తీసేస్తున్నాను. ఎందుకంటే కోతులు అనేటివి వచ్చి తింటున్నాయండి, వచ్చి తెంపుకొని మొత్తం తింటున్నాయి. ఇంకా ఇవి కూడా ఇట్లానే అన్నీ హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి కూడా ఉన్నాయండి కొన్ని గంటాకులు మనకి. ఇలా రెండు అలా రెండు ఇట్లానే ఉంటాయి. అంతటా ఈ గింజలు అనేటివి పడి మొలుస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఇలా ఉన్నాయి చూస్తున్నారా? ఇంకా ఇలా అక్కడ రెండు ఇక్కడ రెండు అన్నీ ఉన్నాయి. ఆకు వచ్చేసి అయితే ఇది చూడండి ఇక ఇంకా ఇవి అయితే ఇట్లా అయినాయి టమాటాలు గిన్నె ఇవి. ఇంకా ఇవి దూరంగా ఉన్నాయండి, ఇవి కూడా తీసేసుకుంటే మనకు పండుగ అయితేనే ఉంటాయి దూరవి కూడా. చూస్తున్నారు కదా. ఇంకా ఇలానైతే కొన్ని కొన్ని అయితే హార్వెస్ట్ అయితే చేశానండి. చూస్తున్నారా? ఇంకా ఇది కూడా తీసేయాలి, కోతులు అన్నీ ఉంచట్లేదు, కోతులు అన్నీ తీసేస్తున్నాయండి. తీసేసుకోవాలి మనకి ఇట్లా అయినా దూరగా మంచిగానే ఉంటాయి ఇవి. పండుగ అయితేనే ఉన్నాయి, ఇంకా కొన్ని అయితే ఉండిపోయాయి. ఇంక ఈ 2-3 రోజులు అయితే కానీ ఇంక ఇవి అవుతాయి. చూస్తున్నారా? ఇంకా ఇవన్నీ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ కూడా ఉంది చూడండి పొనగంటాకు. చూస్తున్నారా? ఇంకా ఇది గిట్లా ఇది కూడా పొనగంటాకు అండి. ఇంకా ఇది కూడా మనం హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. చాలా గట్టిగా ఉన్నాయి ఇవి, చాలా గట్టిగా ఉన్నాయండి. మనం ఇట్లా తెంపుతూ ఉంటే మళ్ళీ పెరుగుతూనే ఉంటుందండి. ఎంత చెట్టుకైనా కూడా చాలా వచ్చింది. చూస్తున్నా ఇక్కడ ఇట్లా ఉంది పొనగంటాకు. ఇట్లా తీసేసుకుంటే అయిపోతుందండి. చూస్తున్నారా? పొనిగంటాకు పప్పులు వేసినా చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా కూడా ఒంటికి కూడా చాలా మంచిది, కంటికైనా కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేనైతే హార్వెస్ట్ చేసినవి చూస్తున్నారా, టమాటాలు, పొనగంటాకు. ఇంకా ఇవి అయితే మంచి పండుగ అయితే దూరయండి. ఇట్లా వేసుకున్న టేస్ట్ కూడా పులుపుగా బాగుంటుంది. కొంచెం దూరంగా ఉన్నాయి కదా, ఏం కాదు. ఇంకా ఇవైతే తీసేసాను, కోతలు ఏం ఉంచట్లేదండి. ఇంకా ఇదైతే పొనగంటాకు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకైతే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పొనిగంటాకు టమాటానండి, చూస్తున్నారా ఇదే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇవైతే ఇలా ఉన్నాయి పొనిగంటాకు గిన్నె ఇవన్నీ చూస్తున్నారా, చాలా బాగుంది కదండి. ఒంటి పరంగా కూడా ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. ఇది వచ్చేసి అయితే మంచిగానే ఉంటుంది, మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
చూస్తున్నారా? ఇవే టమాటాలు అండి. నేను హార్వెస్ట్ చేసినవి అయితే ఇవే అండి టమాటాలు, పొనగంటాకు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి.